నమస్తే, TVL ASTROLOGY TOPIC ఛానల్కి స్వాగతం. రెండు వేల ఇరవై ఐదు మే ముప్పైవ తేదీ శుక్రవారం నాటి దిన ఫలితాలు. వాటిలో ముందుగా మేషరాశి వారి గురించి ఈ వీడియోలో. అయితే ఈరోజు చంద్రుడు మిథున రాశిలో పునర్వసు నక్షత్రం మీద సంచారం చేస్తున్నాడు. అధిపతి గురువు ఈరోజు. అయితే ఈరోజు వీరికి మేషరాశి వారికి తృతీయంలో చంద్ర సంచారం జరుగుతుంది. కొన్ని అనుకూల పరిస్థితులే కనపడుతున్నాయి. అయితే వీరికి వ్యాపారాల్లోనూ కెరీర్లోనూ కూడా దృష్టి పెట్టడం, వారి లక్ష్యాల వైపు దృష్టి పెట్టడం సాధి సాగిస్తారు. ఇక నూతన ప్రాజెక్ట్స్కి అయితే రావచ్చు ఈరోజు అనేది దానికి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక ఈరోజు వీరికి సహాయ సంప్రదింపులతో ఎక్కువ మద్దతుతో ముందుకు నడిచిన ఎక్కువ అనుకూలంగా ఉంటుందని చెప్పచ్చు. సమాజంలో గౌరవనీయులైన వ్యక్తులు, పదవిలో ఉన్న వ్యక్తుల ద్వారా వారికి మద్దతు కూడా లభిస్తుంది. వీరికి కావాలంటే ఆరోగ్యం బాగుంటుంది, ఆర్థికంగా బాగుంటుంది. ఇక ఎదురు చూడని లాభాలకైతే కనుక ఈరోజు అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక ప్రమాదకర వ్యాపారాలు అయితే కొంచెం వాయిదా వేయండి. ఈరోజు ఎవరికి మాట ఇవ్వకండి అనేది కూడా సూచిస్తుంది. విద్యార్థులకైతే చాలా బాగుంది అనేది చెప్పచ్చు. హైయర్ ఎడ్యుకేషన్ వాళ్ళకి ముఖ్యంగా చాలా బాగుంది అనేది చెప్పచ్చు. ఇక సంబంధాల విషయాలకు వస్తే కనుక ఆల్రెడీ ఉన్న సంబంధాలను బలోపేతం చేసుకోవటానికి మంచి అనుకూలమైన రోజుగా ఉంది. అయితే సిబ్లింగ్స్తోనూ, స్నేహితులతోనూ, బంధువర్గంతోనూ, చూ ఇరుగు పొరుగు వారితో అందరితో కూడా ఈరోజు బాగుంటుంది అనేది చెప్పవచ్చు. ఇక ఈరోజు వీరు వారి వారి రంగాల్లో వారు చేసే ప్రయత్నాల ద్వారా కూడా మంచి సఫలత పొందుతారు. ఈరోజు వారి ప్రయత్నపూర్వకంగా ఏది తలపెట్టినా కానీ బాగానే ఉంటుంది అనేది చెప్పవచ్చు. ఇక ఆర్థిక విషయాలకు బాగుంది, ఆరోగ్యం బాగుంది, విద్యార్థులకు బాగుంది. ఇంకా వ్యాపారాలకైతే ప్రమాదకర వ్యాపారాలు అవాయిడ్ చేయొచ్చు. ఇక నూతన ప్రాజెక్టులకి రావచ్చు అనేది కనిపిస్తుంది. ఈ వా ఈరోజు వీరు వీరి కెరీర్ పైన, వ్యాపారాల లక్ష్యాలపైన కూడా దృష్టి పెట్టడం చేస్తారు అనేది కనిపిస్తుంది. ఈ విధమైన అనుకూలతలు ఈ మేషరాశి వారికి ఈరోజు కనిపిస్తున్నాయి అనేది సూచించడం. కాకపోతే ఎవరికి ఈరోజు మాట ఇవ్వద్దు అనేది సూచించడం జరుగుతుంది. ఇది ఈ మేషరాశి వారికి ఈరోజు వీరు గురు ఆరాధన, గురు దత్తాత్రేయ పూజలు శ్రేయస్కరం ఈరోజు ఎంతైనా అనేది సూచించడం జరుగుతుంది. ఇది please subscribe my channel, share and like it. Thank you very much.